నంబర్ సమ్మయ్య గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా విద్యార్థులకు నా ఆశీస్సులు. నిజంగా కూడా వాళ్ళ తండ్రి గారి చాలా అదృష్టవంతులు. ఇంతకుముందు కూడా నేను పోయిన సంవత్సరం కూడా చెప్పాను. ఎందుకంటే జనరల్గా పిల్లలు ఆస్తిపాస్తులు పంచుకుంటారు, తర్వాత ఏదో సంవత్సరానికి ఒక రోజు గుర్తుకు పెట్టుకొని వాళ్ళకి చేయడం అనేది చూస్తుంటాం. కానీ వీళ్ళు మాత్రము పిల్లలకి, మన పాఠశాలలో ఉన్న పిల్లలకి వాళ్ళ వంతు సహాయంగా ప్రతి సంవత్సరం కూడా పెన్నులు, ప్యాడ్స్ నైన్త్ టెన్త్ క్లాస్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నిజంగా కూడా మరి మీ అంటే భాగిర్థిపేట విద్యార్థులు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మామూలుగా ఊర్లలో ఎవరికి వాళ్ళకే ఇప్పుడు నిజంగా కూడా దాన గుణం ఉండాలి, ఉంటేనే ఇవ్వగలుగుతాం. ఎంత ఉన్నా కూడా ఆ గుణం లేకపోతే ఎవరు కూడా చేయలేరు. కానీ వీళ్ళు ముందుకు రావడం అన్నది చాలా గ్రేట్. మరి మీకు ఇవ్వాలనుకోవడము అంటే ఎన్నో స్కూల్స్ ఉన్నాయి మన చుట్టుపక్కల, అయినా కూడా మా ఊరు విద్యార్థులకు మాత్రమే ఇవ్వాలి మా నాన్న జ్ఞాపకార్థము అని వాళ్ళు అనుకోవడము చాలా హర్షించదగ్గ విషయము. ఇంకో విషయం అంటే మీరు కూడా ఇప్పుడు మీరు ఈ రోజుల్లో విద్యార్థులు కనుక మీరు ఇంకా బాగా చదివినట్లయితే ఎంతో మంది మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. మరి మీరు ఈ ఇన్స్పిరేషన్ అంటే ఇప్పుడు వాళ్ళు ఎలాగైతే చదువుకొని వాళ్ళ నాన్న పేరు మీద ఏ విధంగా అయితే చేసి మీరు కూడా చదువుకోవాలి. మేము అరే చదువుకొని ఇట్లా వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ఇచ్చిన వాళ్ళ నాన్న ఎంత మంచి వ్యక్తి, ఎంత ప్రేమగా పెంచిండు పిల్లల్ని. ఇక్కడ ఆస్తిపాస్తులు ఇస్తే కాదు, అంటే పిల్లల్ని ఎంత మంచిగా తీర్చిదిద్దిండు. దిద్దడం వల్లనే ఈరోజు వాళ్ళు ఈ విధంగా డొనేట్ చేస్తున్నారు. మరి వాళ్ళ నాన్నగారి గురించి మేము కూడా వినాలనుకుంటున్నాం. కాబట్టి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
గౌరవ అధ్యక్షులు ప్రధానోపాధ్యాయులు మేడం గారికి
ఒకటి తీసి నువ్వు కూర్చోరా, ఒక్కొక్కటి తీసి కూర్చోండి.
మరియు వేదిక మీద పెద్దలందరికీ నమస్కారాలు. మా నాన్నగారు చిన్నతనంలోనే వాళ్ళ నాన్నను కోల్పోయిండు. మా నాన్నమ్మే ఆయన పెంచి పెద్దలు చేసింది. ఆయన చదువుకుందామని ఉన్నా కూడా అప్పుడు చదువులు పాఠశాల లేక చదవలేకపోయిండు. చదవలేకపోయినా మంచి దేవుడు భగవంతుడు మంచి జ్ఞానం ఇచ్చిండు. మేము ముగ్గురం పిల్లలైనా కూడా మా నాన్నకి అక్షర జ్ఞానం లేకపోయినా కూడా మమ్మల్ని అందరినీ ఉన్నతమైన చదువులు చదివించాడు. మా అక్క ఎంఎస్సి బీఈడి, ఆమె ఇక్కడే రేషన్ షాప్ డీలర్గా పనిచేస్తుంది. మా అన్నయ్య బీఏ, ఆయన కండక్టర్గా పనిచేస్తున్నారు. నేను M A political science, M A telugu, B E D. దురదృష్టం ఏంటంటే ప్రతిసారి వన్ is two దాకా వెళ్ళి జాబ్ మిస్ అవుతుంది. సరే, ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఇప్పుడు నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి గెస్ట్ ఫ్యాకల్టీగా ఎంజేపీ పాఠశాలలో పనిచేస్తున్నాను. సో మా నాన్నగారు మాకు అంటే మీ భాగిర్తిపేట గ్రామంలో అందరికి పిల్లలు ఉన్నారు. ఏ పిల్లలు కూడా ముగ్గురు పిల్లలు ఉంటే ఒక్కళ్ళని చదివేయడం, ఇద్దరిని చదివేయడము. ఆ పిల్లలు కూడా టెన్త్ ఇంటర్మీడియట్గా చదివించింది. కానీ మా నాన్నగారు మా ముగ్గురిని పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు చదివించిండు. సరే, కాబట్టి మా నాన్న ఎంతైనా కూడా జ్ఞానం లేకపోయినా కూడా మాకు మంచి జ్ఞానం ఇచ్చిండు. చుట్టుపక్కల పది పది విలేజ్లకు మా నాన్న సుపరిచితుడు. ఎందుకంటే ఒక వార్డు మెంబర్గా పనిచేయడము, సింగిల్ మన ఆయకట్ట వైస్ చైర్మన్ పనిచేయడము, అందరు అంటే మన మా అక్కకు టెన్త్ అయిపోగానే పెళ్లి చేయాలని చాలామంది అన్నారు. మా పాలు వాళ్ళందరూ కూడా ఆడపిల్లలు చదివేందుకు చదివేందుకంటే కూడా ఎంఎస్సి బీడీ వరకు చదివించింది. మేము ఎస్సీ మాదిగ కులం చెందిన వాళ్ళము. మాదిగలకు చదువు ఉండదు, చదువు లేదు నాకు కోరుతూనే ఉన్నా. ఆడపిల్లకి ఇంకా పెళ్లి చేయక ఇంకా పెళ్లి చేయకంటే మా నాన్న చదువు లేకపోయినా కూడా ఆయన ఫ్రెండ్షిప్ అంతా కూడా బెల్మాస్, రెడ్డిస్, గౌడ్స్ వాళ్ళందరి పిల్లలతో సమానంగా చదివించిండు. సరే, ఆయన మాకు జ్ఞానం ఇచ్చింది కాబట్టి ఆయన మేము మర్చిపోలేము. కాబట్టి ఆయన ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన జ్ఞాపకం చేసుకున్న రోజు అంటే ఏది ఉండదు. ఎందుకంటే మా భాగిర్తిపేట ఎస్సీ కాలనీలో కాదు, అసలు ఆ మా అక్క వయసులో కానీ మా వయసులో కానీ ఇంత చదువు ఏ కుటుంబంలో ముగ్గురుంటే ఎవరు చదవలేరు. అందరూ ఇంటర్మీడియట్ టెన్త్ వరకు చదివించింది కాబట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మన పాఠశాలలో మన పిల్లలకి ఇవ్వాలని నేను అనుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాను. మీ పిల్లలకు కూడా మేము ఇవ్వడానికి మాకు మేము అడగగానే ఫోన్ చేసి అడగగానే మాకు అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి, టీచర్స్ అందరికీ, పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇప్పుడు తల్లిదండ్రులు ఆస్తిపాస్తులు ఇస్తే దొంగలు దోచుకుంటారు, అదే జ్ఞానాన్ని ఇస్తే దోచుకుంటారా చెప్పండి? అందుకే వాళ్ళ నాన్న జ్ఞానాన్ని ఇచ్చిండ్రు కాబట్టి వాళ్ళు ఇంత బుద్ధిమంతులై తండ్రికి గుర్తుగా చేస్తున్నారు. కాబట్టి మీరు ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి రావాలి. రోజు బడికి రమ్మని చెప్పేది అందుకే. జ్ఞానం సంపాదించుకోవాలి మనం. జ్ఞానం ఉంటే ఎవరు దోచుకోలేరు, మనం ఎంతో ఎదగొచ్చు. జ్ఞానం ఉంటే డబ్బు దానికదే వస్తది. కాబట్టి మీరు స్ఫూర్తిగా తీసుకొని చూడండి, ఆ రోజుల్లో అందరూ పీజీలు. నిజంగా నేను వచ్చిన కొత్తలో ఇట్లనే పిల్లలు బడికి రాకపోవడము ఇట్లా చూస్తుంటే అసలు ఈ ఊరు ఇంత వెనకబడిపోయిందా, నేను ఎక్కడ చూడలేదు, ఇప్పటికి ఇట్లా ఉన్నారా, బడికి పంపకుండా ఫంక్షన్లకు తిప్పుకునే తల్లిదండ్రులు కనబడుతున్నారు, అసలు ఇక్కడ ఎవరైనా చదువుకున్నారా పీజీ అని అనుకునేదాన్ని. తర్వాత మీరు వచ్చినాక తెలిసింది, మీరు ఇంట్లో ముగ్గురు చదివినరు, అరే ఇంత మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, మరి వీళ్ళు ఎందుకు ఇన్స్పైర్గా తీసుకోవట్లేదు అనిపించు. మీకు తెలుస్తుందా, ఒక ఇంట్లో మాలాగా ముగ్గురు చదివిండ్రు పీజీలు, వాళ్ళు మంచిగా బతుకుతున్నారు, వాళ్ళ నాన్న గుర్తు. మీరు కూడా అట్లా ఇన్స్పైర్ కావాలి. ఇక్కడ ఇన్స్పైర్ చాలా ఇంపార్టెంట్. అంటే మేము కూడా మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, జ్ఞానాన్ని సంపాది. ఒక్కరు చదువుకుంటే ఇంటికే వెలుగు వస్తుందిరా, ముగ్గురు చదివింది ఎంత గ్రేట్ చూడండి. మీరు ఒక్కరే అయినా చదవండి, మీ ఇంట్లో బాగా చదివితే చాలా బాగు, ఇల్లే బాగుపడుతుంది, గ్రామం బాగుపడుతుంది.